Vikarabad మున్సిపల్లోని స్థానిక ఎన్టీఆర్ చౌరస్తా కూడలి వద్ద ఎస్సీ సెల్ అధ్యక్షులు యాదగిరి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో ఏకగ్రీవ ఆమోదం చేసిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డికి, అలాగే తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి వికారాబాద్ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వికారాబాద్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ శ్రీ అర్ధ సుధాకర్ రెడ్డి విచ్చేసి పాలాభిషేకం జరిపించారు.
నిన్న అసెంబ్లీలో మన ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించినందుకు ధన్యవాదములు. రేవంత్ రెడ్డి గారికి, మన ప్రసాద్ కుమార్ గారికి, అందరికీ మా ధన్యవాదములు. ఈ ఈ బిల్లు పాస్ కావడంలో ఎంతో సంతోషం సంతోషకరమైనది. అందు మేము అనుకో మేము ముందు మేము అనుకోకుండా ఈ ప్రోగ్రాం చాలా సంతోషంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ వర్గీకరణ సహకరించిన సుధాకర్ రెడ్డి గారు, మన టౌన్ టౌన్ ప్రెసిడెంట్ సుధాకర్ అన్న గారికి, మల్లేష్ అన్న గారికి, యాదగిరి గారికి, కుచన్న గారికి, రెడ్డి గారి గారికి ధన్యవాదాలు ధన్యవాదాలు.
మిత్రులారా అందరికీ నమస్కారం. ఈరోజు పాలాభిషేకం చేయడానికి గల కారణం, ఈ పాలాభిషేకంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ నాయకులు గౌరవనీయులు పట్టణ అధ్యక్షులు గౌరవ సుధాకర్ అన్న గారు, ఎస్సీసీఎల్ నాయకులు యాదగిరి గారు, జంగన్న, రత్నమన్న, పిచ్చన్న అన్న, బీసీ సంఘం నాయకులు కిరణ్ అన్న గారు, మిగతా మీ అందరు కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే నాగేష్ గారు, ఈరోజు నిన్న అసెంబ్లీలో స్పీకర్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ గత ముప్పై ఏళ్ల సంధి నానుస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ధైర్యంతో ముందలికి అడిగేసి ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదించినటువంటి పరిస్థితులలో మనందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు సీఎం గారికి అట్లాగే స్పీకర్ ప్రసాద్ కుమార్ గారికి పాలాభిషేకం చేయాలని చెప్పి నిర్ణయించుకొని చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరం సంతోషపడాల్సినటువంటి అవసరం ఉన్నది. భారతదేశంలోనే సుప్రీంకోర్టు తీర్పు రాగానే భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే ముందు సీఎం రేవంత్ రెడ్డి గారే మా రాష్ట్రంలో నేను ముందు అమలు చేస్తానని చెప్పినటువంటి గొప్ప నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మనందరం కూడా చెప్పుకోక తప్పదే. ఈరోజు బీజేపీ పాలిత బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాలు ఉన్నాయి. వాళ్ళు ఒక్క రాష్ట్రాల్లో కూడా ఈ ఎస్సీ వర్గీకరణ అమలు చేయలేదు.
దానికి అమలు చేయకపోగా సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉంటే ఆయనను బదనాం చేయడం కోసము కొన్ని దళిత సంఘాలను కూడా రెచ్చగొట్టినటువంటి బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికి తోడుగా ఈ రాష్ట్రంలో దేశంలో యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు సంబంధించిన దాంట్లో వాళ్ళ కులగణన చేసి వారి రిజర్వేషన్ కూడా కేటాయించినటువంటి దమ్మున్న సీఎం రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్పుకోక తప్పదు. ఈరోజు భారతదేశంలో ఎక్కడ కూడా బీసీ కులగణన జరగలేదు, ఎస్సీ ఎస్సీ వర్గీకరణ జరగలేదు. ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే అది కాంగ్రెస్ హయాంలోనే అది సాధ్యమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో కూడా ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారు ఎస్సీలను అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. మిగతా పార్టీలంతా కూడా మాటలు చెప్పి పొద్దు గడిపి బతుకుతున్నటువంటి రాజకీయ పార్టీలను నమ్మొద్దు ఎస్సీలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా బీసీలకు కూడా ఎక్కడ అన్యాయం జరగకుండా బీసీలు అన్ని రకాలుగా ఉద్యోగాల్లో, ఉపాధ్యాయుల్లో, వాళ్ళ యువకులలో కూడా న్యాయం జరగాలని చెప్పి రెండు వర్గాలకు ఎస్ దళితులకు అట్లాగే బీసీలకు సమాన న్యాయం జరగాలని చెప్పి చెప్పినటువంటి అసెంబ్లీ తీర్పు ఏదైతుందో మనందరం కూడా స్వీకరించాలి, గౌరవించాలి. సీఎం రేవంత్ రెడ్డి గారి వెంట మనందరం కూడా ఉండాలి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ పాలాభిషేకంలో పాల్గొన్నటువంటి మీ అందరూ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
టౌన్లో ఎస్సీ డిపార్ట్మెంట్
ఈ రోజు పాలాభిషేకంతో ఇచ్చేసినటువంటి మా టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సుధాకర్ అన్న గారికి, మల్లేశన్న గారికి, గంగన్న గారికి, కృష్ణన్న గారికి, శేఖర్ గారికి, మహేందర్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు పేరు పేరున నమస్కరిస్తూ, మొన్న జరిగినటువంటి మన తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో మన ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టి ఆమోదించడం ఆమోదింపజేయడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలో ఎస్సీ వర్గ వర్గీకరణ చేసిన మొదటి రాష్ట్రంగా మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ వర్గీకరణ చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పై సంవత్సరాల నుంచి మా దళితులు ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీ వర్గీకరణ కోసం ఎంతో ఎదురు చూస్తున్నారు. మా ముప్పై ఏళ్ల కలను సాకారం చేసినందుకు ప్రసాద్ అన్న గారికి, రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను.
ప్రసాద్ కుమార్ గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేకం కార్యక్రమం వికారాబాద్ పట్టణ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి చాలామంది ఎస్సీ నాయకులు అందరూ కూడా విచ్చేసినారు. ముఖ్యంగా మరి గుత్రపల్లి యాదగిరి గారు, మల్లేశం గారు, బందయ్య గారు, అదేవిధంగా జంగయ్య గారు, శేఖర్ గారు, రెడ్డి నాయక్ గారు, రాజు గారు, చాలా మంది నాయకులు, ఎస్సీ నాయకులు, వికారాబాద్ పట్టణానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు చాలా మంది ఇక్కడికి విచ్చేసినారు. మరి వారితో పాటు మిగతా కులాల నాయకులు కూడా, మరి బీసీ నాయకులు కొందరు వచ్చినారు, మరి ఓసీ నాయకులు కొందరు వచ్చినారు. వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ కార్యక్రమం మేము ఎందుకు చేసుకున్నామంటే మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఒకటేమో బీసీ కులగణన బిల్లు, అదేవిధంగా రెండోది ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ కుల వర్గీకరణ బిల్లు, రెండు బిల్లులను కూడా పాస్ చేసుకోవడం జరిగింది. మరి ఈ పాస్ చేసుకున్న సందర్భం లోపల మరి ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మరి మేము ఎక్కడ కూడా మా ఎస్సీ నాయకులు చెప్పలే, ఈ మా పాలాభిషేకం కార్యక్రమం పెట్టాలి, లేదా ధన్యవాదాలు తెలపాలని చెప్పి ఎక్కడ కూడా మా ఎస్సీ నాయకులు ఎక్కడ ఎక్కడ కూడా మేము చెప్పలే. మరి వాళ్ళంతా వారే మరి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ మరి నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్న, ఈరోజు ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును మొట్టమొదటి మొట్టమొదటిగా మొత్తం భారతదేశంలోనే మొట్టమొదటిగా ఇన్ని రాష్ట్ర ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఎక్కడ కూడా జరిగినటువంటి ఈ బిల్లును మరి వికార మన మన తెలంగాణ రాష్ట్రంలో మరి స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యం లోపల ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు, మరి ఆయన చైర్ మీద కూర్చున్నప్పుడు, మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును ఎంతో చక్కగా ఎంతో మంచిగా ఈ బిల్లును మనం పాస్ చేసుకోవడం జరిగిందన్న. మరి దీనికి మేము చాలా సంతోషపడుతున్నాం. కాబట్టి మీరు కూడా ఈరోజు ఈ పాలాభిషేకం కార్యక్రమం రావాలి. మరి మీరు కూడా మా స్పీకర్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారికి మా తరపున ధన్యవాదాలు చెప్పాలని చెప్పి వాళ్ళు నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఎన్టీఆర్ చౌరస్తాలో మేము అందరం కూడా ఇంతకుముందే మరి పాలాభిషేకం కార్యక్రమం మరియు మరి అదేవిధంగా ఈ ధన్యవాదాల కార్యక్రమం కూడా పెట్టుకున్నాం. మరి ఇంతకుముందు కూడా చాలా మంది వక్తలు మాట్లాడారు. మాట్లాడుతూ ఒకటి చెప్పినారు, భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నప్పటికీ కూడా మరి అదేవిధంగా ఈ భారతదేశంలో ఎక్కువ రాష్ట్రాలను ఈరోజు దేశాన్ని కూడా పాలిస్తున్నటువంటి బీజేపీ ఎక్కడ కూడా ఈ కుల వర్గీ ఎస్సీ ఎస్సీ వర్గీకరణ చేయలే. కానీ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎస్సీ వర్గీకరణను ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గడ్డం ప్రసాద్ కుమార్ గారి స్పీకర్ గారి ఆధ్వర్యంలో మరి ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును పాస్ చేసుకోవడం జరిగిందని చెప్పి మరి వారంతా కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. నిజంగా కూడా చెప్పుకోవాలంటే ఇదొక బ్రహ్మాండమైన కార్యక్రమం, ఇదొక బృహత్తరమైనటువంటి కార్యక్రమం అని ఈరోజు నా పరంగా నేను చెప్తా ఉన్నా. మరి ఎందుకంటే మరి ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఇంచుమించుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మరి ఎస్సీలందరూ కూడా మా కులాల్లో వర్గీకరణ చేయాలి, మరి మాకు కొంత కొన్ని కొంతమందికి మాకు న్యాయం జరగట్లేదు, కాబట్టి ఎస్సీ వర్గీకరణ చేస్తే అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి మరి ఎన్నో ఎన్నో రోజులుగా వీళ్ళందరూ కూడా ఇంచుమించు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు పోరాటం చేస్తా ఉన్నారు. మరి ఇట్లాంటి సందర్భం లోపల ఈ రోజు యనమల రేవంత్ రెడ్డి గారు ఎంతో ధైర్యం చేసి, ఎందుకంటే ఈ ఈ కార్యక్రమం ఇట్లాంటి కార్యక్రమాలు ఈ బీసీ కులగణన కానీ, ఈ బీసీ కులగణన బిల్లును పాస్ చేయడం కానీ, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ బిల్లును పాస్ చేయడం కానీ ఇది మామూలు నాయకులతో అయ్యే పని కాదు. అదేవిధంగా ఎన్నో ఎన్నో పార్టీలు ఇంతకుముందు తెలుగుదేశం రాష్ట్రాన్ని పాలించింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, అదేవిధంగా మన మొన్న తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కూడా తొమ్మిది సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించింది. అంతకుముందు మరి దేశాన్ని కూడా పాలించినటువంటి బీజేపీ వల్ల కూడా ఎక్కడ కూడా ఈ బిల్లును పాస్ చేయడం చేత కాలేదు. కానీ ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేసుకో చేసుకో చేసుకోవడం అనేది చాలా సంతోష సంతోషకరమైన విషయం. అందరం కూడా ఆహ్వానించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా మరి బీసీలు కూడా మరి ఎస్సీలు కూడా అందరూ కూడా ఈరోజు వేరే పార్టీలు మొత్తం వదిలేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి తప్పకుండా చేతి గుర్తుకు కాంగ్రెస్ పార్టీకి యనమల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. మరి ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఎంతో ఎంతో మంది మరి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉండే.
మరి చాలా ఘోరమైన అన్యాయంగా అన్యాయమైనటువంటి అన్యాయం అయిపోయినటువంటి పరిస్థితి ఉండే. మళ్ళీ ఈరోజు ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును పాస్ చేయడం వల్ల అందరికీ కూడా సమన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఈవెన్ రాజకీయాల్లో కానీ, మరి ఉద్యోగాల్లో కానీ, మరి బయట ఎక్కడైనా కూడా మరి అందరికీ వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగి ఉద్యోగాల్లో, అదేవిధంగా రాజకీయాలు అన్ని విధాలా కూడా వాళ్ళకు న్యాయం జరిగి మరి వాళ్ళు పైకి ఎదిగే అవకాశం ఎంతైనా ఉన్నది. ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం అని చెప్పి మరొకసారి కూడా చెప్పక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా ఎస్సీల తరపు నుంచి, మా ఎస్సీ నాయకుల తరపు నుంచి అనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి ధన్యవాదాలు. Thank you.